మీరు కనుక Agniveer G D tradesman technical examination prepare అవుతున్నట్టయితే ఈ వీడియో చాలా ముఖ్యమైనదండి మీకోసం. సైనిక యాప్ లో వచ్చేసి లైవ్ క్లాసెస్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. Live classes batch just two days అయింది లాంచ్ చేసి అనమాట, రైట్. సో ఈ యొక్క సైనిక యాప్ లో అగ్నివీర్ సంబంధించి జీడీ అప్లై చేసుకునే వాళ్ళు కావచ్చు, ట్రేడ్ మెన్ అప్లై చేసుకునే వాళ్ళు కావచ్చు, ఈవెన్ టెక్నికల్ వాళ్ళు కూడా లైవ్ క్లాసెస్ ఇస్తున్నామండి. ఈ క్లాసెస్ కంప్లీట్ గా మనకు ఇంగ్లీషు తెలుగులో ప్యూర్ గా అర్థమయ్యే విధంగా స్టార్ట్ చేసాం అనమాట, రైట్. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి, రైట్. సో కామన్ గా వచ్చేసి ఆ ఈ యొక్క లైవ్ క్లాసెస్ అనేది మనకు ఏపీ తెలంగాణలో కంప్లీట్ బ్యాచ్ లైవ్ క్లాస్ అంటే కంప్లీట్ సిలబస్ లైవ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేయడం మనమే మొట్టమొదటిగా అనమాట, రైట్. సో జీడీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అట్లీస్ట్, ఎందుకంటే ఈసారి ఎగ్జామినేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. టెక్నికల్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఎగ్జామినేషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి జీడీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ట్రేడ్మెన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఫార్టీ ఫైవ్ మినిమం ఫిఫ్టీకి రేంజ్ తీసుకొని వచ్చే విధంగా అంటే మనం క్లాసెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట, రైట్. సో ఈ classes almost almost live batches start అయ్యాయి, right. Daily four hours classes అనేది రన్ అవుతున్నాయి. మ్యాథమెటిక్స్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేసామండి. సో మీకు ఇక్కడ మనకు స్పెషల్ ఆఫర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే లైవ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తామని యూట్యూబ్ లో నేను చాలా వరకు చెప్పలేదు, ఇప్పుడు అదే పనిగా నేను చెప్తున్నాను కాబట్టి ఈ ఆఫర్ అనేది ఈ రోజు కూడా ఉంచడం జరుగుతుంది. సైనిక ఫిఫ్టీ అనే కూపన్ కోడ్ యూజ్ చేసుకున్నారంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ డైరెక్ట్ డిస్కౌంట్ ఈ లైవ్ బ్యాచెస్ కోర్సులో మీకు రావడం జరుగుతుంది అనమాట. అంటే almost five fifty nine five సిక్స్టీలోనే మీకు కంప్లీట్ కోర్సు రావడం జరుగుతుంది. ఈ కోర్సు వచ్చేసి మీకు ముఖ్యంగా ఇంగ్లీషు తెలుగులోనే కోర్సు ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తామండి, right. So subject wise live classes explain చేయడం జరుగుతుంది, right. Subject wise live classes ప్రస్తుతానికి మీరు మ్యాథ్స్ నడుస్తుందండి, గుర్తించుకోవాలన్నమాట. కంప్లీట్ సిలబస్ లైవ్ ఇస్తాం. టెస్ట్ సిరీస్ కూడా ఇంగ్లీష్ లో ఎలాగో ఉన్నాయి, తెలుగులో కూడా మీకు టెస్ట్ సిరీస్ కూడా ఈ కోర్సులో ఇవ్వడం అయితే జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసి డౌట్ క్లాసెస్ అనేది డ్యామ్ షూర్ డౌట్ క్లాసెస్ అనేది ఖచ్చితంగా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే లైవ్ క్లా క్లాసెస్ లో కూడా కాస్త డౌట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి డౌట్ సెషన్స్ కూడా మనం కండక్ట్ చేస్తాం అనమాట, రైట్. దీనికంటే ఎక్స్ట్రాగా ఆల్రెడీ ఒక మంచి course pre recorded classes ready చేసి మీకు అప్లోడ్ కూడా చేయడం జరిగింది. దాదాపు రెండు వందల రెండు వందల యాభై క్లాసెస్ అనేది మీకు ప్రీ రికార్డెడ్ క్లాసెస్ కూడా అందుతాయి అన్నమాట. సైనికలో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో నైన్టీ నైన్ పర్సెంట్ సక్సెస్ అనేది సాధిస్తారు, ఇది గ్యారంటీ. ఎందుకంటే ప్రాపర్ గా ఇప్పుడు లైవ్ కూడా ఇస్తున్నాము. Four hours five hours minimum మీరు టైం స్పెండింగ్ అనేది చేశారంటే ఎగ్జామినేషన్ కోసము ఫార్టీ ఫైవ్ మార్క్స్ రేంజ్ వరకు మీరు తెచ్చుకోగలరు అనమాట. యాప్ లో యాప్ లో వచ్చేసి ముఖ్యంగా ముఖ్యంగా మనము ఇచ్చే కోర్సు యొక్క కరికులం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా నేను చెప్తాను చూడండి. మనకు వచ్చేసి ఆ జీకే, జిఎస్, అర్థమెటిక్ అంటే మ్యాథ్స్ అన్నమాట, అర్థమెటిక్, అండ్ రీజనింగ్ క్లాసెస్ అనేది ఇప్పుడు స్టార్ట్ చేసామండి. రీజనింగ్ క్లాసెస్ స్టార్ట్ చేసాం. Even technical syllabus technical syllabus కు సంబంధించి కూడా స్టార్ట్ చేస్తాము, లైవ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తాము, ఇది కూడా ఉంటుంది అనమాట, రైట్. సో కామన్ గా మనకు వచ్చేసి జీకే కు సపరేట్ ఫ్యాకల్టీ సపరేట్ ఫ్యాకల్టీ నేనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. జిఎస్ కు సపరేట్ ఫ్యాకల్టీ మన యువరాజ్ సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట, రైట్. సో అర్థమెటిక్ రీజనింగ్ వచ్చేసి సాయి సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో కంప్లీట్ కోర్సు ముగ్గురు ఫ్యాకల్టీస్ తో daily four to five hours classes అనేది మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ విషయం గుర్తుంచుకోవాలండి, ఎందుకంటే ఈసారి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ లో మంచి మార్క్స్ తెచ్చుకోవడమే మెయిన్ గోల్ అనమాట, రైట్. సో ఎవరైతే ఇంటి దగ్గర ఉండి జస్ట్ లైట్ గా అలా ప్రిపేర్ అవుతున్నామో, ఇన్స్టిట్యూట్లకు పోకుండా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఆఫ్లైన్ పోకుండా ప్రిపేర్ అయ్యే వాళ్ళకు, రైట్. సో ఇది మాత్రం చాలా చాలా మంచి ప్లాట్ఫామ్ అండి. జస్ట్ ఫర్ ఫైవ్ సిక్స్టీలోనే మీకు కంప్లీట్ కోర్సు అవైలబుల్ గా ఉంటుంది అండ్ లైవ్ క్లాసెస్ అవైలబుల్ గా ఉంటాయి, ప్రాపర్ గైడెన్స్ కూడా అవైలబుల్ గా ఉంటుంది, రైట్. దీని తర్వాత వచ్చేసి మనకు అడిషనల్ గా మేము ఒక బుక్ రిలీజ్ చేస్తున్నామండి. అడిషనల్ గా బుక్ రిలీజ్ చేస్తున్నాము. అది ఏప్రిల్ పదో తారీఖు నుంచి మీకు సేల్స్ స్టార్ట్ అవుతాయి అనమాట. కంప్లీట్ గా కంప్లీట్ గా ఏదైతే మీకు Agniveer G D syllabus, tradesmen syllabus base చేసుకొని, రైట్, కంప్లీట్ ఇది గైడ్ అన్నమాట. కంప్లీట్ గైడ్, ఒకటి ఏదో ఒక టెస్ట్ సిరీస్ పేపర్స్ కాదు, ఏమి కాదు, అవి ఎలాగో మోడల్ పేపర్స్ ఉంటాయి. Complete guide, subject wise guide ఉంటుందండి. జీకే ఉంటుంది, రైట్, బయాలజీ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, వాటికి సంబంధించిన ప్రీవియస్ ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, రైట్. ఇప్పుడు లైక్ ఇప్పుడు బయాలజీ అంటే బయాలజీ ప్రీవియస్ ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, ఫిజిక్స్ అంటే ఫిజిక్స్ ప్రీవియస్ ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, రైట్, కెమిస్ట్రీ అంటే కెమిస్ట్రీ ప్రీవియస్ ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి ఈవెన్ జీకేకి సంబంధించిన ప్రాక్టీస్ కూడా బిట్స్ ఉంటాయి. దాదాపుగా నాలుగు వేల ఐదు వందల ప్రాక్టీస్ బిట్స్ ఎగ్జాక్ట్ గా మీకు అన్ని ఎగ్జామ్స్ లో కదా ఇరవై సంవత్సరాల నుంచి వచ్చిన అగ్నివీర్ అంటే ఆర్మీ ఎగ్జామ్స్ లో ఉన్న క్వశ్చన్స్ అన్ని ఇంక్లూడ్ అయి ఉంటాయి. There after ఇంకా సబ్జెక్ట్ వైజ్ టాపిక్ వైజ్ సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్ని వన్ లైనర్ ఫార్మాట్ లో మీకు అందరికీ అందుబాటులో ఇవ్వడం జరిగింది అనమాట. దాదాపుగా నాలుగు వేల ఐదు వందల వన్ లైనర్ క్వశ్చన్స్ ఉంటాయండి. ఇవి excellent kind of one liner questions. Even మనకు అర్థమెటిక్ రీజనింగ్ కూడా ఈ బుక్ లో తెలుగు ఇంగ్లీష్ రెండింట్లో ఇవ్వడం జరిగింది. ఈవెన్ ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ కూడా వీలైనంత వరకు తెలుగు ఇంగ్లీష్ లో కవర్ చేసి మాక్సిమం బుక్ అనేది తెలుగులో ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని అందరూ గమనించాలన్నమాట. ఈ బుక్ వచ్చేసి మనకు ఏప్రిల్ పదో తారీఖు నుంచి లాంచ్ అవ్వడం జరుగుతుంది, right. Even mathematics, reasoning and model papers కూడా కవర్ చేసామండి ఈ బుక్ లో. ఆబ్వియస్లీ దాదాపుగా మీకు ఎవరైతే బుక్ తీసుకొని ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే ఈ కోర్సు బుక్ తీసుకొని ప్రిపేర్ అవుతున్నారో, రైట్, కోర్సు కూడా ఈ బుక్ కాంటెంట్ మొత్తం కవర్ చేయడం జరుగుతుంది ఎక్సలెంట్ వేలో, రైట్. ఈవెన్ అర్థమెటిక్ రీజనింగ్ కూడా బుక్ లో ఉన్న ప్రతి క్వశ్చన్ కోర్సులో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట, రైట్. సో ఫిఫ్టీకి మినిమం మినిమం అంటే forty to forty five score తెచ్చుకునే విధంగా Forty to forty five score తెచ్చుకునే విధంగా నేను ఇప్పుడు మీకు కోర్సు డిజైన్ చేయడం జరిగింది అండ్ బుక్ కూడా డిజైన్ చేయడం జరిగింది. The best benefit ఎవరికి ఉంటదంటే ఎవరైతే కోర్సు తీసుకొని బుక్ తో పాటు ప్రిపేర్ అవుతున్నారో వీళ్లకు ఎక్సలెంట్ కైండ్ ఆఫ్ రిజల్ట్స్ రావడం జరుగుతుందండి. ఈ విషయాన్ని గమనించాలా. అగ్నివీర్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న వాళ్లకు ఈ బుక్ అండ్ ఈ కోర్సు చాలా చాలా బెనిఫిట్ కాబోతుంది మీ అందరి కోసం. ఎవరైతే ఇంకా తీసుకోలేదో, ఎవరైతే ఇంకా వెయిట్ చేస్తున్నారో, ఎక్కడికి పోవాలా, ఎలా పోవాలా, ఏం చదవాలా, ఏం చదవకూడదు, ఎవరైతే ఆలోచిస్తున్నారో మాకు తెలుగులో కాంటెంట్ ఎక్కడ దొరుకుతుంది, ఇవి అందరికీ మాత్రం ఇది వన్ స్టాప్ సొల్యూషన్ అని చెప్పుకోవచ్చు అనమాట, రైట్? సో చాలా పర్ఫెక్ట్ వేలో మీకు కోర్స్ అనేది కరికులం అనేది స్టార్ట్ చేశాము. అండ్ ఎవరైతే ఇంకా తీసుకోలేదో దయచేసి దయచేసి మీరు కూపన్ కోడ్ యూజ్ చేసుకొని అప్లై చేసుకొని ఈ రోజే మీరు ఈ యొక్క కోర్స్ అనేది తీసుకొని కోర్సులో జాయిన్ అవ్వండి అండ్ లైవ్ క్లాసెస్ ఎంజాయ్ చేయండి, రైట్? సో ప్రాపర్ గా లైవ్ క్లాసెస్ అనేది నడుస్తుంది అనమాట, రైట్? ముగ్గురు ఫ్యాకల్టీలు లైవ్ క్లాసెస్ ప్రాపర్ గా నడుస్తుంది. అండ్ సైనిక ఫిఫ్టీ కోర్స్ ఏదైతే కూపన్ కోడ్ ఉందో ఆ కోడ్ యూజ్ చేసుకొని మీరు కోర్స్ అనేది తీసుకొని మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. Almost five hundred above members course తీసుకొని ప్రిపేర్ అవుతున్నారండి, గమనించాల్సిన విషయం, ఓకేనా? So wish you all the best. ఎవరైతే లైవ్ క్లాసెస్ కావాలనుకుంటున్నారో, ఇంటి దగ్గరే ఉండి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో, ఎవరికైతే ఎక్కువ అమౌంట్ పెట్టి ఎక్కడన్నా ఇన్స్టిట్యూట్లకు పోలేమనుకుంటున్నారో మీ అందరికైతే మాత్రం ఇది చాలా మంచి సువర్ణ అవకాశం. Wish you all the best. Thank you, thank you very much. జై హింద్.